తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. అమ్మ, అష్టమి ఇప్పుడు రాబోతున్నటువంటి మార్గశిర మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి అష్టమి ఎంతో విశేషమైన రోజు అని చెబుతారు.
అవును,
ఆ రోజు విశిష్టత, ఆ రోజు విధిగా ఆచరించవలసింది నియమాలు, ఇవన్నీ కూడా తెలియచేయండి.
సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులకి శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. anagha Lakshmi వ్రతం ఆ రోజు అనఘాష్టమి.
అనఘాష్టమి. ఆహా.
అనఘాష్టమి anagha Lakshmi సమేత దత్తాత్రేయ స్వామి వారి యొక్క వ్రతం ఆ రోజు.
ఓ
అందుకే మార్గశిర మాసంలో దత్త జయంతి జరుపుకుంటాం పౌర్ణమి రోజు.
అవును, పౌర్ణమికి.
అక్కడి నుంచి ఎనిమిదవ రోజు anaghashtami వ్రతాన్ని మనం చేసుకుంటూ ఉంటాం. ఇది ఎలాగా ఎందుకు చేసుకుంటాము అనేది నేను ప్రతి మన పీఠంలో ప్రతి సంవత్సరం జరుగుతుంది anaghashtami వ్రతం.
ఓ
అనఘ అంటే అర్థం ఏంటి అంటే పాపము లేనిది. అనఘ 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 అంటే పాపము లేనిది, పాపము అంటనిది, అంటే స్వచ్ఛమైనది.
అనఘ.
ఈ అనఘా వ్రతాన్ని చేసుకోవడం ద్వారా సకలమైనటువంటి పాపములు లభ తొలగించబడతాయి. అది ఎవరికి అంటే మళ్ళీ ఇప్పుడు పాపం చేసేసి వ్రతం చేసుకుని తర్వాత పాపం చేయమని కాదు అర్థం అక్కడ.
<laughs>
ఈ వ్రతాన్ని అలాంటి వాళ్ళు ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో తప్పక పాప విముక్తి కలుగుతుంది. ఇది అందులో ఎటువంటి సందేహము లేదు. ఇంకా ప్రత్యేకించి ఈ వ్రతము అష్టమి రోజు వస్తుంది.
అష్టమి కదమ్మా.
ఈ అష్టమి ప్రత్యేకత ఏంటి అంటే తిథినిత్యా దేవతల గురించి మనం ఒకసారి చెప్పుకున్నాం.
చెప్పారు.
ఎప్పుడు శ్రావణ మాసంలో అష్టమి రోజు వ్రతం చేయొచ్చా అని ఒకళ్ళు అడిగారు మనల్ని.
అష్టమి వచ్చింది కదండి, మరి ఎలా అని అడిగినప్పుడు
అష్టమికి ఆ తిథిని పాలించే దేవత త్వరిత. ఎవరైతే ఈ anaghashtami వ్రతాన్ని ఒక కోరిక కోరుకుని చేసుకుంటారో వాళ్ళ కోరిక త్వరితంగా తీరుతుంది.
ఓ అమ్మ, మరి ఇప్పటి వరకు అసలు చేసుకోలేదండి మేము. ఇప్పుడు మీలాంటి వాళ్ళు చెప్తున్నప్పుడు మాకు కూడా ఆచరిస్తే బాగుంటుంది అనిపిస్తుంది. మరి ఇప్పుడు మేము ప్రారంభించుకోవచ్చా?
అందరూ చేసుకోవచ్చు. ఎందుకంటే దత్తాత్రేయ స్వామి గురుస్వరూపం. ఆ గురువుని ఆ లక్ష్మీదేవిని ఇద్దరిని ఆరాధించడం ద్వారా గురుగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తే అన్నీ లభిస్తాయి. ఎందుకంటే ఈ డిసెంబర్ ఐదు నుంచి చాలా రాసులకి గురుబలం తగ్గిపోతుంది. గురువు నీచంలో పడుతున్నాడు కొన్ని రాసులకి. అలాంటి వారు తప్పకుండా చేసుకోండి, తప్పకుండా. ఎందుకంటే గురువు అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే. సంతానం ఉంటుంది, డబ్బులు ఉంటాయి, దాన్ని ఏమంటారు మనశ్శాంతి ఉంటుంది, జ్ఞానం అన్నిటికీ మించి జ్ఞానం ఉంటుంది. ఇది ఈ గురు శుశ్రూష భౌతికంగా ఉన్న వాళ్ళకి చేసుకుంటూ కూడా ఈ దత్తాత్రేయ దత్తాత్రేయ జయంతి నుంచి అంటే దత్త పౌర్ణమి నుంచి మొదలుపెట్టి చక్కగా దత్త పౌర్ణమి, ఈ అనఘావ్రతం రెండూ కూడా విశేషమైనటువంటి గురు అనుగ్రహాన్ని మనకి ఇస్తాయి.
తప్ప. హ్మ్. హ్మ్.
అంతేకాకుండా అమ్మ ఇంకో విశేషం ఏంటి అంటే, ఇప్పుడు అంటే నేను అమ్మవారి ఉపాసనలో ఉన్నాం కాబట్టి మేము పరశురామ కల్ప సూక్తం ప్రకారము విద్య అనుసరిస్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
పరశురాముడికి ఆ విద్యను బోధించింది దత్తాత్రేయుడు.
ఓ.
ఇంకొకటి ఏంటి అంటే విశుద్ధ చక్రానికి అధిపతి దత్తాత్రేయుడు. అంటే ఇక్కడ ఏంటి అంటే మంచి వాక్ సంపదనిస్తాడు, మంచి జ్ఞానాన్ని ఇస్తాడు.
హ్మ్. హా.
ఎందుకంటే మన అక్షరాలన్నీ కూడా ఇక్కడి నుంచేగా చదువుతాం, మంచి జ్ఞానాన్ని ఇస్తాడు.
అవును. గొంతు నుంచి.
అదే కదా గురువు.
హ్మ్. హ్మ్.
నేను సమస్తమైనటువంటి కోరికలు కూడా తీరుతాయి ఈ అనఘావ్రతం చేసుకోవడం ద్వారా.
హ్మ్.
ఈ వ్రతంలో ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే, ప్రత్యేకత ఏంటి అంటే అష్టసిద్ధుల్ని ఆవాహన చేస్తారు.
హ్మ్. హ్మ్. ఓ. హ్మ్.
ఎలా అంటే ఆగ్నేయం, ఈశాన్యం మనకు తెలుసు కదా, ఆగ్నేయం, ఈశాన్యం, నైరుతి, వాయువ్యం, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం.
వాయువ్య దక్షిణ.
అష్ట అణిమాది అష్టసిద్ధులు అంటారు వీళ్ళని.
హ్మ్.
ఇది అణిమా సిద్ధి, లఘిమా సిద్ధి, మహిమా సిద్ధి, ఈసిత్వ సిద్ధి, వసిత్వ సిద్ధి, ప్రాకామ్య సిద్ధి, భుక్తి సిద్ధి, ఇచ్ఛాసిద్ధి.
హ్మ్.
ఈ ఎనిమిది అష్టసిద్ధులని ఆవాహన చేస్తారు.
హ్మ్.
ఈ సిద్ధుల్ని కూడా మనం కనుక త్రికరణ శుద్ధిగా వ్రతం చేసుకుని ఆ యొక్క దత్తాత్రేయ anagha Lakshmi యొక్క కృప కలిగితే ఈ సిద్ధులు కూడా మనకి సిద్ధిస్తాయట.
ఓ.
ఈ అష్టసిద్ధులే అష్టలక్ష్ములు.
హ్మ్. అమ్మవారు.
అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహము, అష్టసిద్ధులు లభించడము ఇది చాలా ప్రత్యేకమైనటువంటి వ్రతం అమ్మ.
హ్మ్.
తప్పక అందరూ ఆచరించవచ్చు. ఎలాంటి కోరికున్నా కూడా కోరికుని చక్కగా ఈ సంవత్సరము వ్రతం చేసి కోరుకోండి, మళ్ళీ వచ్చే సంవత్సరంలోపు అది పూర్తవుతుంది, మళ్ళీ చేసుకోండి.
హ్మ్.
అంత ప్రత్యేకమైనది అనఘావ్రతం.
హ్మ్. హ్మ్.
అందరూ తప్పకుండా ఆచరించాలి.
హ్మ్.
ఎందుకంటే కొన్ని కొన్ని పర్వదినాలు ఉంటాయి, అవి తప్పకుండా అందరూ ఆచరించి తీరాలి.
హ్మ్. హ్మ్.
చాలామందికి అనుకుంటారు కొత్తగా చెప్తున్నాం అనుకుంటారు, కాదు, ఇది ఎప్పటి నుంచో ఉన్నది ఉన్నది అనఘావ్రతం ఎప్పటి నుంచో ఉన్నది, మా చిన్నప్పటి నుంచి కూడా చేస్తున్నది.
ఉన్నదే. ఆహా! హ్మ్. హ్మ్. హా!
అందరూ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చమ్మా.
దీనికి ఏమి దాన్ని ఏమంటారు, వంశపారంపర్యంగా రావాలి నియమాలు, ఈ వ్రతం మా పెద్దలు చేయలేరు.
హ్మ్. అలా ఏముండదు.
ఈవేళ మీరు సంకల్పం చేసుకుంటే చక్కగా చేసుకోవచ్చు, దానికి ఏం నియమాలు లేవు.
హ్మ్.
అలా ఈ సంవత్సరం చేసుకున్నాం, మరి వచ్చే సంవత్సరం చేసుకోలేకపోయాం, ఏం లే, ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు తప్ప.
హ్మ్. మళ్ళీ చేసుకోలేకపోతే పర్వాలేదమ్మా. హ్మ్.
కానీ ఆ త్రికరణ శుద్ధిగా ఆచరించండి వ్రతాన్ని, అదొక్కటే నేను చెప్తాను.
హ్మ్. ఎలా అమ్మా అయ్యగారిని పిలిచే చేయించుకోవాలా? మా అంతట మేముగా చేసుకోవచ్చా? ఎలా చేసుకోవచ్చా?
చేసుకోవచ్చమ్మా, మీ అంతటా మీరుగా చేసుకోవచ్చు. అనఘావ్రతకల్ప పుస్తకం దొరుకుతుంది.
పుస్తకం ఉంటుంది. అవును.
చక్కగా పుస్తకం చూసుకొని వాక్శుద్ధిగా తప్పులు లేకుండా నిదానంగా వారు చెప్పినట్టు చక్కగా ఈ అష్టసిద్ధుల్ని కూడా పసుపు ముద్దలు పెట్టి ఆవాహన చేస్తూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా కొంతమంది వక్కలు ఖర్జూరం పెట్టి ఆవాహన చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ చక్కగా ఆ దాంట్లో ఏం చెప్పారో శాస్త్రోక్తంగా అలా చేసుకోండి, చక్కటి ఫలితం ఉంటుందమ్మా. మా ఈ అనఘావ్రతం చేయడం, ఇంకా ఈ వ్రతం చేసిన రాజు అన్నశాంతి ఎంత కుదిరితే అంత చేయండి.
భోజనాలు పెట్టాలి.
భోజనం ఎందుకంటే గురుకృప కావాలి కదా, గురుకృప అన్నశాంతితో కూడా లభిస్తుంది. అందుకని చక్కగా వ్రతం చేసుకోండి. మీకు తీరని కోరికలు ఏదైనా ఉంటే చక్కగా మొక్కుకోండి, చక్కగా కాస్తో కూస్తో ఆ ప్రసాదాన్ని అందరికీ పెట్టి భుజించండి. మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చే లోపల మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ప్రత్యేకంగా కోరికలు కోరుకుని కూడా ఈ వ్రతం చేస్తారు తెలుసా అమ్మా.
ఓ
ఈ కోరిక తీరితే నేను అనఘావ్రతం చేసుకుంటాను అని చెప్పి మొక్కుకుని కూడా చేస్తూ ఉంటారు. చేస్తుంటారు.
అలా కూడా.
అంత ప్రత్యేకమైంది అనఘావ్రతం.
ఎట్లా మా ఫోటోని పెట్టుకోమంటారా?
అంటే anagha Lakshmi సమేత దత్తాత్రేయ స్వామి ఫోటో ఉంటుంది ఉంటుంది స్వామి అమ్మవారితో కలిపిన స్వామివారి ఫోటో ఉంటుంది.
ఫోటో ఫోటో
అందులో ఈ నాలుగు కుక్కలు, ఆ గోవు, స్వామివారు, తర్వాత లక్ష్మీదేవి ఉంటుంది. చిన్న కలశం పెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ కలశం ఆనవాయితీ లేదు పెట్టుకోకండి, ఫోటోకే చేసుకోండి. కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలశం పెట్టుకుని అక్కడ ఆవాహన చేసుకుని చక్కగా వ్రతం చేసుకోండి.
ఈ సమయం అంటూ ఇలా ఏమైనా ఉందమ్మా? ఆ రోజంతా అష్టముందా?
ఆ రోజంతా అష్టమే కానీ మరీ మిట్ట మధ్యాహ్నం చేయకండి, ఉదయమే చేసుకోవాలి, సాయంత్రం కాదు, ఉదయమే చేసుకోవాలి. కనీసం తొమ్మిది తొమ్మిదిన్నరకైనా వ్రతం మొదలు పెట్టాలమ్మా. టైం సమయం పడుతుంది, ఎందుకంటే దీనికి కూడా కథ ఉంటుంది, చేసుకోవాలి, చదువుకోవాలి.
ప్రారంభించాలి ఇప్పుడు. చదవాలి ఖచ్చితంగా. భార్య భర్త ఇద్దరు కూర్చోవాల్సిన అవసరం ఉందా? మహిళలే చేసుకుంటే సరిపోతుందా?
అవకాశం ఉంటే కూర్చోండి, లేని పక్షంలో స్త్రీలైనా కూర్చుని చేసుకోండి.
నైవేద్యం ఏం పెట్టాలమ్మా?
అన్నీ అమ్మా ఇప్పుడు మనం సత్యనారాయణ వ్రతం ఎలా చేసుకుంటాం అలాగే కాస్త పళ్ళు ఐదు రకాల, అంటే అరటి పళ్ళు, ఏదో రకరకాల పళ్ళు ఉంటాయి కదా, పళ్ళు, పులిహోర, మన ఇష్టం అది.
పర్వాలేదా? అలానేనా?
సాత్వికమైన ఆహారం, ఉల్లి వెల్లుల్లి లేకుండా సాత్వికమైన ఆహారం ఏదైనా పెట్టచ్చు, ఏదైనా పెట్టచ్చు. లేదు హాయిగా ఇంత పరమాన్నం వండి కూడా చేసుకోవచ్చు.
ఇంకా అంతే శక్తి ఉందన్నప్పుడు అంతే
శక్తి కొలది, శక్తి కొలది. శక్తి అంటే ధన రూపేణా కూడా కాదు, ఆరోగ్య రూపేణా కూడా ఉండాలి కదా.
అంతే.
శక్తి కొలది, మీ శక్తి కొలది ఎంత వీలైతే అంత నివేదన కూడా పెట్టి చేసుకోవచ్చు.
ఇక ఆ రోజు సాయంత్రమే కదిపేయచ్చు అంటారా? ఎలా మరి ఉంచాలా?
చేయొచ్చమ్మా. ఆ రోజే ఉద్వాసం చెప్పేయచ్చు. వ్రతం చేసుకున్న తర్వాత పునఃపూజ చేసుకుని ఉద్వాసం చెప్పచ్చు.
చెప్పచ్చు.
శుక్రవారం మంగళవారం వస్తే సహజంగా మనం చెప్పం, లక్ష్మీదేవి కూడా కదా, చెప్పం కాబట్టి చక్కగా తర్వాత రోజు చెప్పుకోండి, అది
ఈ విధంగా ఆచరించమంటారు.
ఆచరించవచ్చు. ఈ వ్రతకల్పం పుస్తకం అన్ని చోట్ల దొరుకుతుంది.
అంటే సందేహం ఎక్కడొస్తుందంటే మూఢం కదా, మరి ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చా అండి అని అడుగుతారు.
మూడంలో చేయకూడదు, పెళ్ళిళ్ళు గృహప్రవేశాలు అంతే తప్ప.
అంతేనా? పూజలు అలా ఏం లేదు.
ఇంకా ఇప్పుడు మూడంలో పురుడు వస్తుందండి, పుట్టకూడదా? ఒకటమ్మా శుక్రమౌఢ్యం, లక్ష్మీదేవి పూజ చేస్తున్నాం, గురుమౌఢ్యం, గురువుకి పూజ చేస్తున్నాం. పూజలకి వ్రతాలకి మంత్రదీక్షలకి ఏం ఉండదమ్మా, ఓన్లీ వివాహాలకి గృహప్రవేశాలకి మాత్రమే ఉంటుంది, అంతే.
చక్కగా వివరించారు, ధన్యవాదాలమ్మా.
శ్రీమాత్రే మహాతల్లి.